నా పేరు శోభారాణి, మాది శాయంపేట మండలం కాట్రపల్లి విలేజ్. సత్యన్న గారు ఎమ్మెల్యే కాకముందుకే నా బిడ్డను నిమ్స్ దాకా తీసుకెళ్ళినారు. ఇప్పుడు నా బిడ్డను సమస్య ఉందని చెప్తే సీఎం దృష్టికి తీసుకెళ్ళి పదిహేను లక్షలు పాపకు ట్రీట్మెంట్ ఖర్చు ఇప్పిస్తానని మాకు మాట ఇచ్చారు. ఫర్దర్గా కూడా ఎప్పుడు వచ్చినా నా బిడ్డను పరామర్శించి వెళ్ళడం, మాకేమైనా సమస్యలు ఉన్నాయా అని అడిగి తెలుసుకోవడం, మాకు ఎంతో హెల్ప్గా చేస్తూ ఉన్నారు. దయచేసి అన్నయ్య ఇప్పుడు ఎమ్మెల్యే గారి దృష్టికి మేము మా పాప గురించి తీసుకెళ్ళాం. అలానే మాకు కూడా ఏదైనా జాబ్ పరంగా కానీ ఏదైనా ఫర్దర్గా హెల్ప్ అడిగితే చూద్దామమ్మా అని అన్నారు. అన్ని మాకు ఏ సమస్య ఉన్నా కానీ ముందుకు వచ్చి మాకు సహాయం చేస్తా ఉన్న ఎమ్మెల్యే గారికి శతకోటి వందనాలు. మాది శాయంపేట మండలం, సారీ శాయంపేట మండలం కాట్రపల్లి విలేజ్. నా పేరు ముక్కెర శోభారాణి, నా బిడ్డ పేరు ముక్కెర హర్షిత. నా బిడ్డకు చిన్నప్పటి నుండే కాలు సమస్య ఉంది. సత్యనారాయణ గారి దృష్టికి మేము తీసుకెళ్ళడం జరిగింది. సార్ మా పాపకు అన్ని విధాలా ముందుంటానని చెప్పి సీఎం దృష్టికి తీసుకెళ్ళి పదిహేను లక్షలు ఆమెకు ఆపరేషన్ ఖర్చు కూడా ఇప్పిస్తానని మాట ఇవ్వడం జరిగింది. అలాగే మాకు కూడా ఏదన్నా నీడనిస్తా నీడ చూస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మాకు అన్ని విధాలుగా ముందుండి మమ్మల్ని అర్జేస్తున్న గండ్ర సత్యనారాయణరావు గారికి మా శతకోటి వందనాలు.